ఒక రథానికి ఎన్ని చక్రాలు ఉండాలి? రెండు కదా? మరి సూర్య భగవానుడి రథానికి ఒక్క చక్రం మాత్రమే ఉందని మీరు ఎప్పుడైనా విన్నారా? ఒక్క చక్రం రథం ఎలా పరుగెడుతుంది? అది ఎట్లా సాధ్యం? సూర్యుడు ఓ బంగారు రథాన్ని నడుపుతాడు. అది ఏకచక్ర రథం. ఏడు గుర్రాలు దానిని లాగుతాయి. ఆ ఏడు గుర్రాలే వారంలోని 7 రోజులకు సంకేతాలు. ఆ గుర్రాల రంగులే వర్ణద్రుమాలు అనగా విబ్గ్యో అని అంటారు. అంటే సూర్యుని రథం కాలాన్ని, కాంతిని, జీవశక్తిని సూచిస్తుంది. ఒక్క చక్రం అంటే ఏమిటో తెలుసా? అదే కాలచక్రం. అది నిరంతరం ముందుకు సాగుతూనే ఉంటుంది. అది ఎప్పటికీ ఆగదు, వెనక్కి తిరగదు. కాంతి, జీవితం, సమయం అన్నీ ఒక్కటే. అవి అన్నీ సూర్యుని సూత్రధారాలు. ఇప్పుడు చెప్పండి, ఒక్క చక్రం అంటే అసమతుల్యత లేక సమగ్రత? ఇలాంటి విశిష్టమైన వేద రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.